రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమము క్షేత్రరాజ్యము తీర్థరాజ్యమైన ప్రయాగరాజుకు రావడం జరిగింది. ప్రయాగరాజులో స్నానం చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. ఈ అద్భుతమైన పుణ్యఫలం ఈరోజు లభించింది. ఈరోజు మాఘ మాసంలో దశమి రోజు ప్రాతకాలంలో ఈ మహాక్రతువులో భారతదేశంలో జరిగే ఈ మహా ఉత్సవము భూమండలం మీద జరిగే అతిపెద్ద ధార్మిక ఉత్సవము, ఒక గొప్ప ఆధ్యాత్మిక ఉత్సవము. ప్రపంచంలో ఈ భూగ్రహం మీద అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనే అద్భుతమైన ఆధ్యాత్మిక ఉత్సవము ఈ మహాకుంభమేళ. ఈ కుంభమేళ సందర్భంగా ఈరోజు ఫిబ్రవరి 7వ తేదీన ఈ అద్భుతమైన క్షేత్రంలో పుణ్యస్నానం చేసే అవకాశం లభించింది. ఓం నమ శివాయ. హరహర మహాదేవ.
ఓం నమ శివాయ.